మనమందరం కూడా భక్తులుగా భావిస్తున్నట్లున్నాం, కానీ మనం భక్తి మార్గంలో ఉన్నాం. అందరం కూడా భక్తి మార్గంలోనే ఉన్నాం. నిజమైన భక్తులకు ఉండవలసిన క్వాలిటీస్ ఏంటి? మొట్టమొదటి క్వాలిటీ అందరికి కూడా వైరాగ్యం కావాలి. వైరాగ్యం అనేది చాలా ముఖ్యమైనది. అట్లానే ఒక రాజుకి ఒక మంత్రికి చిన్న సంభాషణ జరిగింది. మన రాజ్యంలో ఎవరన్నా కానీ ఒక వైరాగ్యవంతుడు ఉన్నా కానీ నా అర్ధరాజ్యాన్ని నా కుమార్తెనిచ్చి వివాహం జరిపిస్తానని రాజుగారు మంత్రి గారికి మాటిచ్చారు. ఆయన ఎక్కడ వెతికినా వైరాగ్యవంతులు ఎక్కడున్నారు? ఎక్కడ వెతికినా కానీ ఒక్క వైరాగ్యవంతుడు కూడా కనిపించలేదు తన రాజ్యంలో. అప్పుడు ఏం చేశారు? ఒక భిక్షగాడిని చూశాడు. భిక్షగాడి దగ్గర పోయి, అరే బాబు, నేను చెప్పినట్టు చేయరా బాబు, నువ్వు రాజుగారు ఏమిస్తానన్నా కానీ, అయ్యా ఈ రాజ్యాలు రాజ్యభోగాలు నాకెందుకయ్యా, నాకేమీ వద్దని చెప్పమని చెప్పాడు. ఈ భిక్షగాడిని తీసుకుపోయి రాజుగారి దగ్గర మంత్రి గారు ప్రవేశపెట్టారు. అయ్యా మీరు వైరాగ్యవంతులు లేరన్నారు, ఇదిగో వైరాగ్యవంతుని తీసుకొచ్చానని. అయితే రాజు, అరే నా అర్ధరాజ్యం ఇస్తా తీసుకుంటావా అన్నాడు. నాకెందుకయ్యా, నాకేం అక్కర్లేదు అన్నాడు. ఈ మణిమాణిక్యాలు తీసుకుంటావా అన్నాడు. నాకేం వద్దయ్యా అన్నాడు. సరే నీ కొంత అబ్జర్వేషన్లో పెడదాం ఎట్లా ఉంటుందని కొన్నాళ్ళ పాటు పంపించేశారనమాట. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ పిలిపించాడు. నువ్వు చూస్తే వైరాగ్యవంతులాగా ఉన్నావురా, నీకు నా రాజ్యాన్ని నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అంటే రాజ్యాలు రాజ్యభోగాలు నాకెందుకని ఇతను అంటున్నాడు. పక్కన మంత్రి గిల్లుతున్నాడు, తీసుకోరా బాబు నువ్వు వైరాగ్యవంతుడని రాజు నమ్మాడు, ఇప్పుడు కూడా వైరాగ్యంలో ఉంటే ఎట్లా అంటే, కాదు కాదు స్వామి, నేను వైరాగ్యాన్ని నటించి నటించి నాకు వైరాగ్యం అలవాడిపోయింది, నేను రాజ్యాలు రాజ్యభోగాలు నాకేమవుతుంది, నేను ఈ వైరాగ్యంతో జీవిస్తానని చెప్పాడు అనమాట. భక్తులు కూడా మొట్టమొదటి దశలో ఎవరు కూడా భక్తులుగా ఉండలేరు. ప్రయత్నం చేయగా చేయగా ఆ వైరాగ్యాలు అట్లా జ్ఞానం ఇవన్నీ కూడా చిన్నగా వస్తుంటాయి. అంత మాత్రం చేత భక్తులు కాదనేసరికి భయపడతాం మనం. అమ్మ నేను అది చేశాను ఇది చేశాను నేను భక్తులుగానా? భక్తులు ఎప్పుడు కూడా నేను భక్తుడు అనుకోడు. ఫస్ట్ భక్తులు ఎప్పుడు కూడా నేను భక్తుడిని అని భావించడం అనమాట. నాకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నతమైన వారే, అందరికంటే నేను అల్పుడునే. తృణాదపి సునీచైవ తరోరివ సహిష్ణున అమానేనా మానదేన కీర్తనయా సదాహరే. ఈ హరినామాన్ని జపించేవాడు ఏ విధంగా ఉండాలి అంటే తృణాదపి సునీచైవ, ఎట్లా గడ్డి పోచ కంటే తక్కువ స్థాయిలో.
తరోరివ సహిష్ణునా, చెట్టు కంటే ఓర్పుగా. గడ్డిపోచుంది, దాన్ని మనం నడుచుకుంటా వెళ్తాం, తొక్కుతా పోతాం, అది తిరిగి మనల్ని ఏమనదు, మళ్ళీ లేచి నుంచుంటుంది. వృక్షం ఉంది, పండ్లనిస్తుంది, నీడనిస్తుంది. మనం ఆ పండ్లు కోసేటప్పుడు ఎన్ని దెబ్బలు తగిలినా కానీ వృక్షం అట్లానే ఉంటుంది. నేను నీడనివ్వను, నన్ను కొట్టారు, నా పండ్లు లాక్కున్నారు అనేది ఎప్పుడు కూడా ఆ వృక్షం అనదు. భక్తులు కూడా ఆ మాదిరిగానే వైరాగ్యంతో, నేను తక్కువ అనే భావనతో ఉండాలి. మరి అలా ఉండగలిగినప్పుడే మనం భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని చేరుకోగలుగుతాం.
అబ్బాయి మాట్లాడబాకండి ఆయన.
మన ప్రయత్నం అంతా కూడా ఇక్కడ స్థిరంగా ఉండేదానికి కాదు. భక్తులంతా ఏం చేస్తున్నారు? అందరూ కూడా ఏ ప్రయాణంలో ఉన్నారు? భగవద్ధామానికి ప్రయాణంలో ఉన్నాం అందరం కూడా. ఇక్కడ ఏదో శాశ్వతంగా ఉండిపోయేదానికి ఈ భక్తి కూడా మనల్ని బంధిస్తుంది. భక్తిలో సత్వగుణం ఒకటి ఉంటుంది. సత్వగుణం కూడా మనల్ని సుఖం ఇచ్చి బంధిస్తుంది అనమాట. నేను భక్తుని అయిపోయాను, నేనేం పని చేయాల్సిన పని లేదు, నేను ఈ భక్తి ఒకటి చేసుకుంటే చాలు అని అనుకుంటారు. భక్తులు కూడా చేయాలి. ఏం చేయాలి? భగవంతుడి యొక్క నామాన్ని ప్రచారం చేయాలి, భగవంతుడి భక్తులకు సేవ చేసుకోవాలి, భగవద్ దర్శనం చేసుకోవాలి, ఆలయాన్ని శుభ్రం చేయాలి. చాలా ఉన్నాయి భక్తులు చేయాల్సినవి, ఎక్కువ ఉంటాయి భక్తులు చేయాల్సినవి. మామూలుగా సామాన్య జనుల కంటే భక్తులు చేసేవి చాలా ఉన్నతమైనవి, చాలా దివ్యమైన కార్యాలు ఉంటాయి. అవేం చేయకుండా ఎంతో కొంత నామమాత్రం భక్తి చేసి మరి సరిపెడదామంటే ఎప్పుడు కూడా అంతే ఉంటాం మనం. ఇంకా అసలు ఈ భక్తులు కొన్ని దశలు ఉన్నాయి. మామూలుగా 10,000 జన్మలు దేవీ భక్తి చేయాలి ఫస్ట్, మనం కొంచెం ఉన్నత స్థాయికి రావాలంటే.